గుర్తుకే, కమలపు గుర్తుకే, బండారు ప్రశాంత్ గారికి, బండారు ప్రశాంత్ గారికి మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
ఏదులాపురం మున్సిపాలిటీలో ఉన్నాం మనం. బీజేపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇరవై మూడో వార్డు ప్రచారంలో ఉన్నాం మనం. ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. బీజేపీ వాళ్ళ ప్రచారం కవరేజ్ కోసం వచ్చాం.
నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, కమలపు గుర్తుకే, కమలపు గుర్తుకే, కమలపు గుర్తుకే, గుర్తుకే.
ఇరవై మూడో వార్డా తల్లి, నీ పేర్రా?
ఇరవై మూడు బండారి ప్రశాంతి.
బీజేపీ ఫా బీఫామ్ ఇస్తుందా నీకు?
ఇస్తుంది.
ఓకే, ఈ వార్డులలో మీ గుర్తు బీ కమలా పువ్వేనా, ఇంకా కత్తెర గుర్తు లేకపోతే మైక్ గుర్తు అట్లా ఏమైనా వస్తుందా?
కమలం పువ్వు గుర్తే, కమలం పువ్వు గుర్తు.
లేదు, కమలం పువ్వు గుర్తు.
ఏంటి లోకల్ మీ ఇరవై మూడో డివిజన్లో ఇరవై మూడో వార్డు, నాకు మున్సిపల్ కార్పొరేషన్ బాస్ వస్తుంది, ఖమ్మంలో ఉందండి. ఏదులాపురం మున్సిపాలిటీలో ఇరవై మూడో వార్డుకు పోటీ చేస్తున్నాం.
అవును.
ఏమన్నారా లోకల్ సమస్యలు ఏం గుర్తించావు నాన్న?
రోడ్లు, సీసీ రోడ్లు,
సీసీ రోడ్లు వేపిస్తావా గెలిస్తాను? సైడ్ కాలువలు కట్టిస్తావా?
సైడ్ కాలువలు, దోమల బెడద లేకుండా, వీధి లైట్లు,
చేస్తావా దోమలు బెడద లేకుండా చేస్తావా?
వీధి లైట్లు.
సార్ చెప్పండి, ఇరవై మూడు వార్డులో బీజేపీ పోటీ చేస్తుందా? మీ పేరు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వేముల వెంకటేష్. ఇరవై మూడో వార్డు బీజేపీ పార్టీ అభ్యర్థికి ఇన్ఛార్జ్ ఇచ్చారు నాకు పార్టీ నుంచి. బీజేపీ పార్టీ అభ్యర్థి ఇరవై మూడో వార్డుకి బండారు ప్రశాంత్ గారిని నిలబెట్టడం జరిగింది. రేపు పొద్దున బీఫామ్ కూడా అమ్మాయికి ఇవ్వటం జరుగుతుంది. మాకు వచ్చిన సమస్యలు, మాకు ఇక్కడ తెలుసుకున్న సమస్యలు ఏంటంటే మెయిన్గా సీసీ రోడ్లు ఒకటి, డ్రైన్లు ఒకటి, వీధి లైట్లు ఒకటి, తాగునీరు సమస్య. ఇక్కడ అధికార పార్టీ ఉన్నా కానీ జనాలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి తెలుసుకున్నాం. మాకు ఓటేసి మమ్మల్ని ఆశీర్వదిస్తే, మా పార్టీని ఆశీర్వదిస్తే మేము ఎలాంటి సమస్య లేకుండా అధికారంతో కొట్లాడైనా సరే పోట్లాడైనా సరే ఖచ్చితంగా వాళ్ళకి ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తామని మా బీజేపీ పార్టీ నుంచి మా జిల్లా అధ్యక్షుడు నెల్లూరు కోటేశ్వర గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా కట్టుబడి ఉంటాం. మాకు ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటాం. అలాగే మాకు బీజేపీ పార్టీకి ఎందుకు ఓటేయాలని చెప్పని కూడా మీకు డౌట్ రావచ్చు. ప్రతి ఒక్క సమస్య ప్రతి ఒక్క సమస్య ఏ సమస్య అయినా మీరు అన్నట్టుగా కేంద్రంలో బీజేపీ పార్టీ ఉంది, రాష్ట్రంలో లేదు.
అవును, ఎందుకు వేయాలి మీకు బీజేపీకి ఓటు ఎందుకు వేయాలి?
కానీ కేంద్రం నుంచి వచ్చే నిధులు ఏంటో, కేంద్రం నుంచి వచ్చే సమస్యలు ఏంటో, వచ్చే బడ్జెట్ ఏందో మాకు తెలుసు. ఇప్పుడు రేషన్ బియ్యం కానీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, తర్వాత ఉజ్వల ఉజ్వల గ్యాస్ పంపిణీలు ఉన్నాయి. ఇలా అనేక చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కాబట్టి ప్రజెంట్గా ఇక్కడ ఉన్న వార్డుకి సమస్య ఏంటంటే సీసీ రోడ్లు ఒకటి, డ్రైన్లు ఒకటి, వీధి లైట్లు ఒకటి, తాగునీరు సమస్య ప్రస్తుతానికి మా మా వరకు వచ్చింది. అధికార పార్టీ దీని గురించి పట్టించుకోవట్లేదని కూడా తెలిసింది. ప్రజలు మమ్మల్ని, మా పార్టీని, మా అభ్యర్థిని ఆశీర్వదిస్తే ఆశీర్వదించగలిగితే మేము ఈ పనులని అధికారులతో మాట్లాడి పనులు చేపించడానికి ముందుండి సిద్ధంగా ఉంటామని చెప్పుకుంటూ కోరుకుంటూ నమస్కారం తెలుసు.